Raj Tarun వివాదం, Raj Tarun కి మ్యాటర్ ఏం లేదు అంటూ ఆరోపణలు. అసలు మ్యాటర్ ఇదన్నమాట. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. Tollywood young hero Raj Tarun పేరు మరోసారి హాట్ టాపిక్ గా మారింది. ఈసారి ఏమి జరిగిందో, అసలు వివాదం ఏమిటో పూర్తి వివరాలతో మీ ముందుకు రాబోతున్నాం. ఈ ఘటన వెనుక ఉన్న నిజాలు, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలు, అందులో ఎంత నిజం ఉందో అన్నిటినీ క్షుణ్ణంగా తెలుసుకోబోతున్నారు. ఏది నిజం, ఏది అబద్ధం అన్న దానిపై స్పష్టమైన విశ్లేషణను ఈ వీడియోలో చూడబోతున్నారు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. కొన్ని రోజులుగా టీవీ ఛానల్స్, సోషల్ మీడియాలో ఇలా ఏవి ఓపెన్ చేసినా హీరో Raj Tarun వివాదమే కనిపిస్తోంది. Raj Tarun తనని మోసం చేశాడంటూ తన మాజీ లవర్ Lavanya పోలీసులకు ఫిర్యాదు చేయడం, దీనిపై ఎక్కడ చూసినా ఇదే రచ్చ. ఇక ఈ ఇష్యూతో వచ్చిన పబ్లిసిటీని గట్టిగానే వాడేస్తున్నాడు Raj Tarun. తాజాగా మరోసారి అదే పని చేశాడు. ఒక చిన్న సినిమా జనాల్లోకి వెళ్లడం అంటే అంత ఈజీ కాదు. పెద్ద హీరోల సినిమాలు అయితే ప్రమోషన్స్ చేసినా చేయకపోయినా థియేటర్లోకి జనాలు వస్తారు. కానీ చిన్న హీరో సినిమాలంటే కథలో కొత్తదనం ఉండాలి, ప్రమోషన్స్ వెరైటీగా ఉండాలి, థియేటర్ కి వెళ్ళాక సినిమా బాగుండాలి, మౌత్ టాక్ రావాలి. అప్పుడు కానీ ఆ సినిమా బతికి బట్ట కట్టదు. అందుకే సినిమా ప్రమోషన్స్ కోసం ఒక్కోసారి ట్రాక్ కూడా తప్పుతున్నారు. తాజాగా హీరో Raj Tarun కూడా అదే చేశాడు. కొన్నాళ్లుగా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఓ వివాదం ఇటు మీడియా అటు సోషల్ మీడియాలో బాగా తిరుగుతున్న సంగతి తెలిసిందే. Raj Tarun తనని మోసం చేశాడంటూ లవర్ Lavanya కేసు పెట్టింది. దీనిపై యూట్యూబ్ లో ఇంటర్వ్యూలు ఇస్తూ రచ్చ చేస్తోంది. ఇక ఈ పబ్లిసిటీని తన సినిమాలకి ప్లస్ అయ్యేలా చేసుకుంటున్నాడు Raj Tarun. అందుకే మొన్న మధ్య ఒక వారంలోనే 2 చిత్రాలను రిలీజ్ చేసేశాడు. ఇక ఇప్పుడు కొత్త సినిమా ప్రమోషన్స్ కోసం Lavanya ఇష్యూను మళ్లీ వాడేసుకుంటున్నాడు. తాజాగా ఓ అమ్మాయి ముసుగు వేసుకొని సోషల్ మీడియాలో Raj Tarun పై ఆరోపణలు చేస్తున్న వీడియో వైరల్ అవుతోంది. నా పేరు సంయుక్త. గత నెల రోజుల నుంచి ఓ హీరో గురించి మనం బాగా వింటున్నాం కదండి. నిజం చెప్పాలంటే అతనికి అసలు మ్యాటరే లేదండి. అలాంటి మనిషి ఇవన్నీ చేశాడంటే నాకు నవ్వొచ్చింది. ఎందుకంటే ఒక ఏడాదిగా నా ఫ్రెండ్ ఒక అమ్మాయితో అతను రిలేషన్ లో ఉన్నాడండి. వాళ్ళిద్దరూ కలిసి ఉండడం ఏమో కాని ఆ పిల్ల రోజు నాకు ఫోన్ చేసి ఒకటే ఏడుపు. వీళ్ళిద్దరూ ఒకే బెడ్ పై పడుకుంటారంట, ఇతను మాత్రం ఇంకో పక్కకి తిరిగి పడుకుంటారట. ఈ అమ్మాయి ఒకవేళ దగ్గరికి వెళ్ళినా దూరం వెళ్లిపోతాడట అంటూ వీడియోలో చెప్పుకొచ్చింది. ఇది చూసిన చాలా మంది ఇదేం ట్విస్ట్ నాయనా అంటూ కామెంట్లు పెడుతున్నారు. కానీ ఇది Raj Tarun కొత్త సినిమా భలే ఉన్నాడేకి సంబంధించిన ప్రమోషన్ స్టంట్ అన్నమాట. ఇది తెలిసి Raj Tarun ని ఏకిపారేస్తున్నారు నెటిజన్లు. పబ్లిసిటీ కోసం మరీ ఎంత దిగజారాలా అంటూ కామెంట్లు పెడుతున్నారు. Raj Tarun పై చీటింగ్ కేసు పెట్టిన Lavanya తాజాగా ఓ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది. అయితే ఈ ఇంటర్వ్యూలో రాజ్ కి క్షమాపణలు చెబుతూ Lavanya కన్నీళ్లు పెట్టుకోవడం అందర్నీ కన్ఫ్యూజ్ చేసింది. ఎందుకంటే తనని మోసం చేశాడని, ఓ హీరోయిన్ తో రిలేషన్షిప్ లో ఉన్నాడంటూ ఇన్నాళ్లుగా Raj Tarun పై ఎన్నో ఆరోపణలు చేసింది Lavanya. కానీ ఇటీవల మస్తాన్ సాయిపై పోలీసులకు కంప్లైంట్స్ ఇచ్చా, అంతా అతనే చేశాడంటూ చెప్పుకొచ్చింది. దీంతో లావణ్యపై చాలా అనుమానాలు వచ్చాయి. వాటన్నిటికీ లేటెస్ట్ ఇంటర్వ్యూలో సమాధానమిచ్చింది. నేను రాజ్ 15 ఏళ్ల పాటు ఎలాంటి గొడవలు లేకుండా చాలా హ్యాపీగా ఉన్నాం. కానీ ఎప్పుడైతే మా జీవితాల్లోకి మస్తాన్ సాయి వచ్చాడో అప్పటి నుంచి ఇబ్బందులు మొదలయ్యాయి. ఒక పార్టీలో నా ప్రైవేట్ వీడియోని రికార్డ్ చేసి నన్ను మస్తాన్ బ్లాక్మెయిల్ చేశాడు. తర్వాత ఆ వీడియోని Raj Tarun కి పంపి మా మధ్య గొడవలు వచ్చేలా చేశాడు. ఈ వీడియోని ఎలాగైనా డిలీట్ చేయాలని మస్తాన్ సాయిని ఎంతో ప్రాధేయపడ్డా. కానీ నాలానే ఎంతో మంది అమ్మాయిల వీడియోలను మస్తాన్ సాయి రికార్డ్ చేశాడని తెలుసుకున్నా. అందుకే మస్తాన్ సాయి చేసే పనులు అందరికీ తెలియాలనే పోలీసులకు ఫిర్యాదు చేశా. నా పైన ఇప్పటికే 3 సార్లు మస్తాన్ సాయి హత్యాయత్నం చేశాడు. మస్తాన్తో ఇబ్బందుల గురించి Raj Tarun కి మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను అంటూ Lavanya ఆవేదన వ్యక్తం చేసింది. ఇక మీ పైన కూడా డ్రగ్స్ కేసు ఉంది కదా, మీరెప్పుడైనా డ్రగ్స్ తీసుకున్నారా అనే ప్రశ్నకి Lavanya సమాధానమిచ్చింది. నేను 2 సార్లు డ్రగ్స్ తీసుకున్నాను. మస్తాన్ సాయితో పార్టీలో ఉన్నప్పుడు మాత్రమే డ్రగ్స్ తీసుకున్నాను అంటూ ఒప్పుకుంది Lavanya. ఇక Raj Tarun కి ఏం చెప్పాలనుకుంటున్నారని అడిగితే Emotional అయింది. నా మనిషి నాకు దూరమైపోతున్నాడనే బాధతోనే Raj Tarun పై కంప్లైంట్ ఇచ్చాను. నన్ను డ్రగ్స్ కేసులో రాజే ఇరికించాడని మస్తాన్ సాయి చెప్పుడు మాటలు విని నమ్మేశా. రాజ్ కి సారీ చెప్పాలనుకుంటున్నా. ఇక్కడే ఉంటే కాళ్ళు పట్టుకొని సారీ చెప్పేదాన్ని. ఏ ఆడదానికి ఇలాంటి పరిస్థితి రాకూడదు. బయటికి చెప్పుకోలేని పరిస్థితులు కూడా ఉంటాయి. ఇలా వచ్చి ఎవరు మాత్రం ఇంత ఓపెన్ గా చెప్పగలరు? చెప్పినా నా మీద ఎన్ని నిందలు పడ్డాయో చూశారు. నాకు న్యాయం కావాలి. ప్రాణాలతో ఉండాలి. చంపేస్తారు నన్ను. నేను ఎక్కడైనా బతుకుంటే చాలు. నాకు ఏమైనా సరే మస్తాన్ వాళ్ళ అమ్మా నాన్నే కారణం. ఈ రోజుకి కూడా వాళ్ళ కొడుకు ఏ తప్పు చేయలేదని మాట్లాడుతున్నారు అంటూ Lavanya సంచలన ఆరోపణలు చేసింది. మస్తాన్ సాయిపై Lavanya మరోసారి సంచలన ఆరోపణలు చేసింది. గురువారం నాడు మీడియాతో మాట్లాడిన ఆమె మస్తాన్ సాయి నుంచి తనకు ప్రాణహాని ఉందని ఆరోపించింది. మస్తాన్ సాయి అమ్మాయిల నగ్న వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడని, ఎలా అయినా అతన్ని పోలీసులకు పట్టించాలనే ఇదంతా చేసినట్లు Lavanya చెప్పింది. మస్తాన్ సాయి కారణంగా Raj Tarun తనకు దూరమయ్యాడని ఆవేదన వ్యక్తం చేసింది Lavanya. మస్తాన్ సాయి డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయితే తనను కూడా ఈ కేసులో ఇరికించారని వాపోయింది. అతని వద్ద 800 నగ్న వీడియోల పైనే ఉన్నాయని, అందులో తన వీడియోలు కూడా ఉన్నాయని Lavanya వెల్లడించింది. తాను జైలు నుంచి బయటకు రాగానే Raj Tarun ఇంటి నుంచి వెళ్లిపోయాడని చెప్పింది Lavanya. Raj Tarun ఎలాంటి వాడు తనకు తెలుసునని చెప్పిన Lavanya అతను క్రిమినల్ కాదని, Mastan Sai వల్లే రాజ్ వెళ్లిపోయాడని వివరించింది. తనను క్షమించాలంటూ మీడియా ముఖంగా రాజ్ తరుణ్ ను Lavanya వేడుకొంది. తను పక్కనే ఉంటే తన కాళ్లు పట్టుకోవాలని అనుకుంటున్నట్లు కన్నీరు పెట్టుకుంది. తనకు Mastan Sai ద్వారా ప్రాణహాని ఉందని Lavanya ఆరోపించింది. Mastan Sai వద్ద ఉన్న హార్డ్ డిస్క్ ను తాను తీసుకొచ్చానని చెప్పింది. ఆ హార్డ్ డిస్క్ అంశంపై పోలీసులకు ఫిర్యాదు చేశానన్నారు. గుంటూరులో కేసు పెట్టిన సమయంలోనే తనపై 20 మంది Mastan Sai అనుచరులు దాడి చేసినట్లు Lavanya వెల్లడించింది. Mastan Sai తల్లిదండ్రులు మాత్రం బహిరంగంగానే అతని భార్య, ప్రియురాలు నగ్న వీడియోలు మాత్రమే హార్డ్ డిస్క్ లో ఉన్నాయంటున్నారని Lavanya పేర్కొంది. కానీ ఆ హార్డ్ డిస్క్ లో 44 మంది అమ్మాయిలకు సంబంధించి 250కి పైగా వీడియోలు ఉన్నాయని చెప్పారు. Raj Tarun తన పర్సనల్ డేటాను కూడా తీసుకొని Mastan Sai వేధించాడని Lavanya ఆరోపించింది. Mastan Sai వీడియో కాల్లో ఉన్నాను తప్ప పోలీస్ ఆఫీసర్స్ తో తాను మాట్లాడలేదని స్పష్టం చేసింది. Mastan Sai వేధింపులు తట్టుకోలేకే నలుగురు అమ్మాయిలు విదేశాలకు వెళ్లిపోయారని చెప్పింది. 2014 నుండి Mastan Sai డ్రగ్స్ పార్టీలు చేస్తున్నాడని, తన ఇంట్లో డ్రగ్స్ పెట్టి కేసులో ఇరికించాలని ప్రయత్నం చేశారంది. బ్యూమీ యాప్లలో ఈ వీడియోలు పెడుతున్నట్లు Lavanya ఆరోపించింది. మస్తాన్ సాయిని పోలీసులు తమ కస్టడీలోకి తీసుకున్నారు. చంచల్గూడ జైలులో రిమాండ్లో ఉన్న మస్తాన్ సాయిని నార్సింగ్ పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. సైబర్ నేరం, లైంగిక దోపిడీ, బ్లాక్ మెయిలింగ్ వంటి దురాగతాల కేసులో యూట్యూబర్ మస్తాన్ సాయిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. Mastan Sai ఎలాంటి సంచలన విషయాలు బయట పెడతాడోనని ఉత్కంఠ నెలకొంది. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media YouTube ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.